Cheekatimanapalli, Bondalapalli, Gemetanda, Kotapalli తదితర గ్రామాల ప్రజలు ఆర్డిటి సేవలు యథావిధిగా కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వం ఎఫ్సీఆర్ఏను వెంటనే రెన్యువల్ చేయాలని డిమాండ్ చేస్తూ ఫాదర్ ఫెర్రర్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆర్డిటి అంటే బడుగు బలహీన వర్గాలకు ఒక ఆశాదీపం లాంటిది. కడు పేదలను ఒక గౌరవంగా సమాజంలో తల ఎత్తుకుని తిరిగేటట్టుగా విద్యా, వైద్యం, మహిళలకు రుణాలు తదితర కార్యక్రమాలు చేపట్టి పేదల హృదయాల్లో నిలిచిన సంస్థ ఆర్డిటి. కేంద్ర ప్రభుత్వం దురుద్దేశంతో ఫారెన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేటరీ అథారిటీని వెంటనే పునరుద్ధరించాలని డిమాండ్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలని నినాదాలు చేసుకుంటూ ర్యాలీగా వెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్డిటి ఆసియా సాధన కమిటీ చైర్మన్ తోపు Parashu, S C S T vigilance committee member Srinivas, Toleti Vema Narayana, Narasimha, Harshavardhan తదితరులు పాల్గొనడం జరిగింది.
రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ గత ఇరవై సంవత్సరాలుగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రతి పల్లెలో కూడా బడుగు బలహీన వర్గాల కోసం ఏర్పడినటువంటి సంస్థ అది. ఈరోజు FCRA అంటే ఫారెన్ కంట్రిబ్యూషన్ రెగ్యులేటరీ యాక్ట్ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి ఈ సంస్థను బ్లాక్ లిస్ట్ లో పెట్టడం జరిగింది. పేదలు బాగుపడితే కేంద్ర ప్రభుత్వానికి ఇష్టం లేదా? మోడీ గారు మీరు తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఈ రోజు బడుగు బలహీన వర్గాలు బాగుపడినారంటే ఒక ఆర్డిటి సంస్థ ద్వారానే. ఎక్కడ చూసినా ఏ మండలంలో చూసినా కూడా మీరు తగిన మూల్యం చెల్లించుకునే సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఆర్డిటి సేవలు యథావిధిగా కొనసాగించాలి. లేదంటే అగ్నిగుండంగా మారి మీ పరిస్థితి అంటే మీ బీజేపీ పరిస్థితి అంటూ ప్రజలు తేల్చే సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా తెలియజేస్తుంటున్నాం. పేదలకు గృహాలు లేని వారి గృహాలు, విద్య, వైద్యము. ఈరోజు బత్తలపల్లి హాస్పిటల్లో కొన్ని లక్షల మంది ఫ్రీగా వైద్యం చేయించుకుంటూ తమ ప్రాణాలు కాపాడుకుంటున్నారు. ఏ ప్రభుత్వాలు కూడా చేయని పనులు ఆర్డిటి సంస్థ చేసింది. ఈరోజు అతిపెద్ద మండలం తనకల్ మండలం కరువు కాటకాల నుంచి రక్షించింది ఆర్డిటి సంస్థ. ఆ సంస్థను మీరు బ్లాక్ లిస్ట్ లో పెట్టడం అత్యంత దుర్మార్గమైన చర్యగా ప్రజా సంఘాల తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు నుంచి కూడా అనేకమైన ధర్నాలు, రాస్తారోకోలు మా ప్రజా సంఘాల తరఫున ప్రజలతో మమేకమై మేము తనకల్ మండలం ఎంఆర్ఓ ఆఫీస్ కానీ అక్కడంతా దిగ్బంధం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వెంటనే ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించాలి, దాన్ని రెన్యువల్ చేయాలి. మీకు డబ్బులు డబ్బులు ఇమ్మని చెప్పలే ఆర్డిటి సంస్థ ఎప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక రూపాయి ఏదో మీకు జిఎస్టీలు కూడా కడుతున్నారు. ఈ పొద్దు అనంతపురం జిల్లాకు స్పోర్ట్స్ కోటా కింద స్టేడియం నిర్మించినారు, అనేక హాస్పిటల్స్ నిర్మించినారు, గృహాలు నిర్మించినారు. కొన్ని లక్షల మందికి అనాథాశ్రయాలను అనాథ శరణాలు నిర్మిస్తూ బుద్ధిమాన పిల్లలు, వికలాంగ పిల్లలకు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టిన చరిత్ర ఆర్డిటికి. ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ ఒక దేవుడు ఈ ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాకు. మీరు గాన ఈ రెన్యువల్ ను బ్లాక్ లిస్ట్ నుంచి తీసేయకపోతే వినాశకాల విపరీత బుద్ధులు అన్నిట్టు మీ పరిస్థితి. ఇప్పుడే ప్రజలంతా మమేకమై తిరుగుబాటు చేసే సమయం దగ్గర పడింది. మీరు ఖచ్చితంగా ఈ ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయాలి. ఆర్డిటి సంస్థకు అనేకమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. మీరు ఆ ఇబ్బందులు ఎక్కడైతే మీరు ఇబ్బందులు పెడతారో దేవుడు కూడా మీరు చూస్తూ ఉంటారు. మీరు తగిన మూల్యం చెల్లించుకుంటారు. మోడీజీ, ఖచ్చితంగా మీరు ఈ ప్రజల ఆకాంక్షను, పేదల యొక్క ఆశయాలను మీరు ఖచ్చితంగా ఈ ఎఫ్సిఆర్ను వెంటనే రెన్యువల్ చేసి పేద ప్రజలకు అండగా నిలుస్తారని కోరుకుంటూ, ఎందుకంటే ఈ తనకల్లు మండలంలో అన్ని గ్రామాలు కూడా మెసేజ్ ఇంకా చేరలేదు. ఒక కార్యాచరణ సిద్ధం చేసి ఒక నాలుగైదు రోజుల తర్వాత నూటికి నూరు శాతం మేము ఆర్డీటీని రక్షించుకుంటాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ఆర్డీటీని రక్షించుకుంటాం. ఖచ్చితంగా మోడీజీ, మీరు ఏమనుకుంటున్నారో ఈ పేద ప్రజలు ఏం చేస్తారని, మీకు భార్య బిడ్డలు ఉంటాయి కదా, మీకు భార్య ఆ సంసారం విలువ తెలిసేది, భార్య బిడ్డల్లోనానికి ఏం తెలుస్తుందండి? ఈ విధంగా ప్రజలు రోడ్ల మీదకి ఈడ్చి మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఖచ్చితంగా ఆర్డీటీని అయితే ప్రాణాలు పోయినా కూడా రక్షించుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అన్ని గ్రామాల ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకున్నాను.